worsado after 6 hours 6 ఎలక్షన్లు అయిపోయినప్పటి నుండి ఈ జిల్లాలో ప్రతి సాటాగుడక దాడులు చేయడము వైఎస్ఆర్సిపి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బందులు పెట్టుకుంటూ మళ్ళా కూడా ఎవరైనా వైఎస్ఆర్సిపి నాయకులు పోయి కంప్లైంట్ ఎన్నికి పోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కూడా కౌంటర్ కేసులు కూడా కట్టించి ఇబ్బందికి గురి చేస్తున్నారు ఈ జిల్లాలో ఈ విధంగా ప్రతిసారి ప్రతి సాట గుడక నిన్న గుడక తాడుపత్రులు గుడక వాళ్ళే కుడక ప్రసాద్ రెడ్డి ఇంటిపైన దాడి చేసి అడ్డు రఫ్యా నేత కూడా కొట్టి మళ్ళా గుడక వాళ్ళ మీద గుడక కేసులు పెట్టడం జరిగింది ఈ విధంగా ప్రతి జిల్లాలో జిల్లాలో ప్రతి కాన్సెన్స్లో ఈ విధంగా జరుగుతుంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది నన్ను అయితే ఏకంగా వన్ అండ్ హాఫ్ మంత్ నుండి అధికారులు కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ బహిరంగంగానే చెప్తాను నేను తాడిపత్రికి రా నేను నిన్ను వస్తే తరిమి కొడతాము అని ఈ విధంగా ఇన్ని మాట్లాడుతానే ఆయన అంతేకాదు ఐపీఎస్లను ఐఏఎస్లను కూడా తిడతాను అధికారులు అందరూ చూస్తారు కానీ ఎవరు కూడా ఐపీఎస్లు కానీ ఎవరు గుడక స్పందించిన పరిస్థితి కూడా లేదు ఇక అందరికీ ఉదాహరణ ఏమంటే అధికారులనే మేము తిడతా అంటే మీరేం చేస్తారని ఒక మెసేజ్ పంపిస్తారు చిన్న అధికారులకు అందరికీ సీఏలకు కానీ ఎస్ఐలు కానీ డిఎస్పీలకు కానీ మే మా మేము ఐపీఎస్లనే మేము తిడతా ఏమైనా చే చేయగలుగుతాం క్రైమ్ చేస్తామని కూడా అతను బహిరంగంగానే చెప్పినాడు ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏం చేస్తాందో కూడా అర్థం కాని పరిస్థితి ఈ విధంగా ఈ విధంగా జరుగుతా గుడక నేను చాలా సార్లు గతంలో ఉండేటువంటి ఎస్పీలు కానీ ఇప్పుడు ఉండే ఎస్పీ గారిని కూడా అందరం కలిసి అంటే ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు అందరూ కూడా పోయి ఆయన అడగడం జరిగింది నన్ను తాడపితుడికి పంపియల్లా పంపించకపోతే జిల్లా నాయకులంతా కలిసి మేము తాడపితులేకి విడిచిపెట్టి వస్తామని కూడా చెప్పడం జరిగింది అందువలన ఆయన కూడా ఎస్పీ గారు స్పందించినారు తొందరలోనే మా నిర్ణయం తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆయన నిర్ణయం తర్వాతనే కూడా ఏదన్నా కానీ మా చర్యలు ఉంటాయని